Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలు, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని, జాతి ఉన్నతికి పట్టుగొమ్మలని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నవంబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు నిర్వహిస్తున్న యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలులోని శ్రీమతి శ్రీ నందిన సుబ్బారావు లీలావతి శాఖ గ్రంథాలయానికి చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. ప్రజలను మేలుకొల్పే జాతీయ సంపదగా విజ్ఞాన కేంద్రాలుగా వెలసిల్లిన గ్రంథాలయాలు భారత స్వరాజ్య ఉద్యమంతో పాటు వివిధ సామాజిక ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించాయన్నారు. ప్రజల్ని చైతన్యవంతం చేయడమే కాక మెరుగైన భవిష్యత్తుకు మేలి బాటలు వేసి సమాజ ఉన్నతికి దారి దీపాలుగా నిలిచిన విజ్ఞాన సంస్కృతుల నిలయాలు గ్రంథాలయాలన్నారు. గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన వివిధ పుస్తకాలు భాషా సంస్కృతులకు దర్పణాలన్నారు. మనిషి అభివృద్ధి గమనంలో ఇవి కీలక పాత్ర పోషిస్తున్నాయన్నారు. ప్రాచీన కాలం నుండి మన జీవితంలో విప్లవాత్మక మార్పులకు పుస్తకాలు నాంది పలుకుతున్నాయని, ఒక తరం నుండి మరో తరానికి సమాచారాన్ని చేరవేయడమే కాక స్ఫూర్తిని పంచాయని వివరించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ Municipal Chairman Bhupathi Adinarayana, గ్రంథాలయ అధికారి గద్దె శ్రీనివాసరావు, నిడదవోలు పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు Ranga Ramesh, Sunkavalli Sridhar, Ponna Krishnababu, Sanepu Venkata Subbarao, పట్టణ ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు.
మీ అందరికీ సహకరించినటువంటి సుంకవల్లి శ్రీధర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మన యోగా మాస్టర్ గారు సుబ్బారావు గారు సుబ్బారావు గారు అదేవిధంగా లైబ్రేరియన్ గారు, అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. పురాతనమైనటువంటి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ప్రారంభించిందని ఇందాక లైబ్రేరియన్ గారు చెప్పారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అంటే చాలా ముందు నుంచి కూడా, స్వాతంత్రం సాధించక ముందు నుంచి ఉన్నటువంటి గ్రంథాలయం. దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చి ఇవాళ ఒక స్థాయికి తీసుకొచ్చినందుకు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, గ్రంథాలయాలు అనేవి పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దేటువంటి దేవాలయాలు. ఇవాళ విజ్ఞాన సముపార్జన కోసం మాత్రమే కాకుండా ప్రత్యేకించి పోటీ పరీక్షలకి తయారయ్యేటువంటి పిల్లలకి గ్రంథాలయాల్లో ఉండేటువంటి పుస్తకాలు ఎంతో ఉపకరిస్తాయి అనేటువంటి మాట మనందరికీ తెలుసు. లైబ్రరీల్ని డిజిటలైజ్ చేసి తద్వారా అందరికీ కూడా ఇవాళ కంప్యూటర్ కానీ వాటిని ఉపయోగించడం అనేది పిల్లల స్థాయి నుంచి కూడా ప్రారంభమవుతుంది కనుక రాబోయే రోజుల్లో ఇంకా ప్రపంచం అంతా ఈ కంప్యూటర్ల కంటే కూడా క్వాంటమ్ కంప్యూటింగ్ సిస్టమ్కి వెళ్ళిపోతూ ఉంది. మన ముఖ్యమంత్రి గారు చాలా ఇష్టంగా క్వాంటమ్ వ్యాలీని తయారు చేయడానికి కూడా ఇష్టపడుతున్నారు. సో ఈ డిజిటలైజేషన్ చేయడానికి ప్రతి శాఖ గ్రంథాలయం కూడా ముందుకు రావాలి. దానికి ప్రభుత్వ సహకారం కూడా కావాలి. దాంతోపాటు ఇందాక కృష్ణబాబు గారు చెప్పినట్లుగా బిల్డింగ్ అయితే బాగానే కనపడుతుంది చూడడానికి, కాకపోతే అక్కడక్కడ లీకులు కనపడతా ఉన్నాయి. దాన్ని మనం సరిదిద్దుకుని అదేవిధంగా డిజిటలైజ్ చేసుకోవడానికి వీలుగా మరో అంతస్తు పైన వేసుకోవాల్సిన అవసరం ఉందనేటువంటి మాట చెప్పారు. ఇప్పుడే నా దృష్టిలోకి వచ్చింది ఇది. తప్పనిసరిగా నిడదవోలు లాంటి పట్టణంలో నిర్వచపూర్వంగా పేరు పొందినటువంటి ఈ నిడదవోలులో శాఖా గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న మా మీద ఇంకా ఎక్కువ ఉంది. అందుకే మీరు దీని గురించి పక్కా ప్రణాళికతోటి రండి. దీన్ని కొంచెం ఎస్టిమేషన్ వేసి ఏం చేయాలనేటువంటి ఆలోచన మీరు చేస్తే దానికి సంబంధించి మీరు డిజిటలైజేషన్కి కానీ, రిపేర్లకు కానీ, తర్వాత పైన వేసుకోవడానికి కానీ, వీటి మూడింటికి సంబంధించి మీరు ఒక ఎస్టిమేషన్తో రండి. వెంటనే మూడు అయిపోతాయని కాదు, కానీ అంచెలంచెలుగా మనం అన్నీ చేసుకుంటా ఒక ప్రయత్నం చేద్దాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో నిడదవోలు శాఖ గ్రంథాలయాన్ని అత్యుత్తమమైనటువంటి గ్రంథాలయంగా మార్పు చేయడానికి నేను శాయశక్తులా కృషి చేస్తాను. ప్రభుత్వంలో మాట్లాడి దీనికి సంబంధిత వ్యక్తులతోటి మాట్లాడి ఒకసారి వారు వచ్చి చూసే విధంగా కూడా చేసి తద్వారా దీన్ని అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేద్దాం. నేను పూర్తిగా దానికి పూనుకుంటాను అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి గ్రంథాలయం, పురాతనమైనటువంటి గ్రంథాలయాన్ని కాపాడుకోవాల్సిన బృహత్తర బాధ్యత మనందరి మీద ఉంది కనుక ఆ బాధ్యతని నెరవేర్చడంలో ఒక రాజకీయ నాయకుడిగా కానీ, ఈ ప్రాంతపు ఎమ్మెల్యే మంత్రిగా కానీ నేను తప్పనిసరిగా కృషి చేస్తానని, మీ అందరి సహకారంతో దీన్ని అభివృద్ధి చేసుకుందామని, చేసుకోవడం ద్వారా ముందు కూర్చున్నటువంటి పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మనందరం కృషి చేద్దాం అనేటువంటి మాటని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.